లు ఈ జిలెటిన్లు చూస్తా ఉంటే ఆనాడు కాంగ్రెసే కుట్ర చేసిందేమో మేడిగడ్డ దగ్గర కూడా గిలెటిన్లు పెట్టిండ్రేమో బ్లాస్ట్ చేసిండ్రేమో అని అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి ఎందుకంటున్నా కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పంతొమ్మిది రిజర్వాయర్లు ఇరవై ఒక్క సబ్స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు పదిహేను వందల ముప్పై ఆరు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ అన్ని బాగుంటాయి గాఢ ఒక్క గడ్డలో ఒక్క ఏడవ బ్లాక్ లో రెండు పిల్లర్లు మాత్రమే ఎందుకు కుంగాయి అని అనుమానం వ్యక్తపరుస్తా ఉన్నారు ఆనాడు అక్కడ ఇంజనీర్లు కూడా కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ బాంబులు పెట్టారు గిలటిన్స్ పెట్టారు అని అక్కడ పోలీస్ స్టేషన్ లో ఆ రోజే కంప్లైంట్ కూడా ఇచ్చారు ఎందుకంటే మీ బుద్ధి చూస్తుంటే అర్థమవుతుంది మొన్న ఓపెన్ గా మీరు ఈ పెద్దపల్లి మండలంలో గిలెటిన్ స్టిక్స్ తో ట్రాక్టర్లతో కాంగ్రెస్ నాయకులు దొరికిపోయారు ఇవాళ జమ్మికుంట రూరల్ మండలంలో చెక్ డ్యామ్ ను పేల్చారంటేనే మీ నీట్ ఏందో మీ ఆలోచన ఏందో అర్థమైతుంది